బెంగాల్లో మళ్లీ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. టీఎంసీ బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణలో ఒకరు చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. రెండు కార్యకర్తలు పరస్పరం దాడులకు దిగారు. రాళ్లు కర్రలతో అటాక్ చేసుకున్నారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు. పంచాయతీ ఎన్నికల కోసం నామినేషన్లు వేస్తున్న సమయంలో అల్లర్లు చెలరేగాయి. బెంగాల్లో మళ్లీ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. టీఎంసీ బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణలో ఒకరు చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. రెండు వర్గాలుగా పరస్పరం దాడులకు దిగారు. రాళ్లు కర్రలతో అటాక్ చేసుకున్నారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు. పంచాయతీ ఎన్నికల కోసం నామినేషన్లు వేస్తున్న సమయంలో అల్లర్లు చెలరేగాయి.
আজ আমি ওই সংসারে এসেছিলাম রে, আজ আমার দিদি তাকে বাপ বলে ডাকবে রে। কি আল্লাহ তুমি এই বিচার ছিল
బెంగాల్లో మళ్లీ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. టీఎంసీ బీజేపీ కార్యకర్తల మధ్య ఘర్షణలో ఒకరు చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. రెండు వర్గాలుగా విడిపోయిన కార్యకర్తలు పరస్పరం దాడులకు దిగారు. రాళ్లు కర్రలతో అటాక్ చేసుకున్నారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను చెదరగొట్టారు. పంచాయతీ ఎన్నికల కోసం నామినేషన్లు వేస్తున్న సమయంలో అల్లర్లు చెలరేగాయి.
আমি সহ্য করতে পারবো না তোমরা।